Hi friends, నేను మీ పవన్. ముందుగా కొత్త వారు ఎవరైనా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్తే ఈ గేదె అయితే మన దగ్గర అవైలబుల్గా అయితే ఉందన్నమాట, అమ్మకానికి ఉంది. ఇది రెండవ ఈత గేదె. దీని మిల్క్ కెపాసిటీ వచ్చి ప్రస్తుతం అయితే దూడకి ఒక శనకొట్టు వదిలేసి ఉదయం మూడు సాయంత్రం మూడు అయితే అవుతుంది. ఇది ఈవేళ ఉదయం అంటే నేను మంగళవారం పెడుతున్నాను కదా, అంటే సోమవారం ఆదివారం మిడ్ నైట్ ఈనిందనమాట. అంటే ఒక రోజు అవుతుంది గేదెని. జస్ట్ సోమవారం గడిచిందంతే. ఆదివారం ఆదివారం అది ఆదివారం పన్నెండు ఒంటి గంట ఆ టైం నైట్ అయితే ఈనిందనమాట. దూడని మంచి దూడని పెట్టింది, పెయ్యి దూడని. చాలా బాగుంది దూడ కూడా, హైట్ కానీ బాగా పెంచింది. ఇది ప్రస్తుతానికైతే ఒక రోజే అవుతుంది. దూడకి శనగొట్టు వదిలి పొద్దున మూడు సాయంత్రం మూడు పాలు అయితే ఇస్తుంది. ఈ గేదె అయితే అడ్రస్ వచ్చి ఈస్ట్ గోదావరి జిల్లా అనమాట. ఒకవేళ ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. గేదె అయితే చిన్న కొమ్ము, అలాగే మంచి బాడీ షేప్ అనమాట. ఇది మొత్తం నరాలతో స్కిన్ కూడా భలే ఉంటుంది, పాల బళ్ళు అనమాట ఒళ్ళంతానే. కొట్టు అయితే పొదుగైతే ప్రస్తుతానికి పాలు తీసిన తర్వాత అలా అయితే ఉంది. గేదె అయితే మురిపాలు ఈయన తర్వాత అయితే దింపింది. కొన్ని గేదెలు అయితే ఈయన తర్వాత కూడా కొట్టు ఇంకా ఫుల్గా చేస్తూ ఉంటాయి. ఇది కూడా ఆ టైప్ అనమాట. కొంచెం లూజ్ అయితే ఉంది, కానీ ఒక రెండు మూడు రోజులు పోతే గట్టిగా మొత్తం కింద నుంచి కచ్చదాకా కూడా మొత్తం అంతా బిగుస్తుంది. ప్రస్తుతానికైతే పొద్దున మూడు సాయంత్రం మూడు అవుతుంది. ఒకవేళ ఇంకో వారం రోజులు పోతే ఉదయం నాలుగు సాయంత్రం నాలుగు ఈజీగా అయితే అవుద్ది. ఇక ఐదు ఆరు గట్టా ఇటువంటివన్నీ అది మన మ్యాప్ కన్నా బట్టి మన చూసుకోవడం బట్టి ఉంటుంది అన్నమాట. ఈ గేదె మిల్క్ కెపాసిటీ ఉదయం నాలుగు సాయంత్రం నాలుగు ఎక్కడ కూడా చూసుకోవాల్సిన పని లేదు. దీనికి ఉన్న పొదుక్కి దీని బాడీ లాంగ్వేజ్కి. ఒకవేళ ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇది రెండవ ఈత అన్నమాట, మలుచూరు గేది. జస్ట్ ఆదివారం మిడ్ నైట్ అయితే ఈనింది, అంటే ఒక రోజు అవుతుంది అంతే. సోమవారం ఒకటి ఒక రోజు గడిచింది అంతే. అంటే మూడు తీతలు అయినట్టు, మూడు రెండు తీతలు అయిన మూడు తీతలు అయినాయి. మిడ్ నైట్ ఒకటి తీసాం, ఉదయం ఒకటి తీసాం కాబట్టి మూడు తీతలు అయితే అయినాయి. ఒక వారం రోజులు పోతే నాలుగు లీటర్లు అయితే కన్ఫామ్గా అయితే అవుద్ది ఈజీగాని. తర్వాత ఇంకా ఐదు గట్ట అనేది మన ఇష్టం అని ఏమీ కాదు, ఇక మన మేతను బట్టి అలాగే మనం చూసుకోవడం బట్టి ఉంటుంది. అలాగే దీని ప్రైస్ వచ్చి అయితే చెప్పడం అయితే లక్ష ఇరవై అయితే చెప్తున్నాము. ఒకవేళ ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. లేదా ఒకవేళ దగ్గరలో ఉన్న వాళ్ళు మీరు డైరెక్ట్ వచ్చి మాట్లాడుకోవచ్చు అనమాట. ప్రైస్ అయితే ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, మాట్లాడితే తగ్గిస్తామన్నమాట. ఒకవేళ ఎవరికైనా కావాలంటే నెంబర్ ఇచ్చాను కదా, ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు.
అలాగే తొలిసూరి పెయ్యి ఒకటి ఉంది, దాని వీడియో అయితే మధ్యాహ్నం రెండు రెండు గంటలకి అప్లోడ్ చేస్తాను. తొలిసూరి పెయ్యి అనమాట. అది లక్ష లోపలే రేట్ అయితేని. అదైతే ఉదయం మూడు, ప్రస్తుతానికి అయితే ఉదయం మూడు, సాయంత్రం రెండున్నర రెండు అవుతుంది. ఉదయం అయితే మూడు అయింది కానీ పాలు చూసి తోలుకొచ్చాము. సాయంత్రం అయితే రెండు పావు అలా అయింది దూడకు సనగొట్టు వదిలేసి. అయితే ఇది అది ఈయనైతే జస్ట్ నాలుగు రోజులు అవుతుంది అంతే. దానా గట్ట ఏమీ పెట్టట్లేదంట రైతు. ఒకవేళ దాని వీడియో అప్లోడ్ చేస్తాను పూర్తి ఇన్ఫర్మేషన్ తోటి, అది కూడా చూడండి ఒకవేళ కావాలంటేనే. మంచిది పెయ్యి అయితే మంచి అందంగా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియోని అయితే తప్పనిసరిగా లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి వీడియో అయితే రీచ్ అయితే వెళ్తుంది. అలాగే నాకు మరిన్ని వీడియో చేయడానికి బూస్టప్ కింద కూడా ఉంటుంది. వీడియో ఎప్పుడు పూర్తి వరకు చూస్తే ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా అర్థమవుతుంది అనమాట. దూడ అయితే ఇది దూడ అయితే చాలా బాగుంటుంది. దూడ కోసం కొనుక్కోవచ్చు గేదెని నిజానికి. ఓకేనా ఫ్రెండ్స్.